Hi friends, welcome to our channel N H cooking videos. పంచకజ్జాయం sweet Vinayaka Chavithi స్పెషల్గా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఒక చిన్న కప్పు బెల్లం, అదే కప్పుతో నీళ్ళు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం పోసిన పాకం చేతికి అతుక్కోవాలి. ఇలా అతుక్కున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు నువ్వులు బాగా ద్వారగా వేయించుకోవాలి, చిటపటలాడేలాగా. ఇలా బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని అదే కడాయిలో రెండు స్పూన్లు రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక అరకప్పు కొబ్బరి తురుము బాగా వేయించుకోవాలి ద్వారగా, కలర్ చేంజ్ అయ్యేదాకా. బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఇంకొక స్పూన్ వేసుకొని నెయ్యి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, నేను జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటున్నాను. జీడిపప్పు కానీ అంతే కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే కిస్మిస్ కానీ మీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఏ మీరు తింటారో ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఈ రెండు వేసుకున్నాను. ఇలా వేయించి పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లోకి ఒక కప్పు అటుకులు, మనం వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులు, కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, రెండు ఇలాచి, మనం కరగబెట్టుకున్న బెల్లం సిరప్పు అంతా బాగా కలుపుకోవాలి. బాగా గట్టిగా కలుపుకుంటే అటుకులకి అన్నిటికీ బెల్లం పట్టుకుంటుంది బాగా. ఇలా అంతా నీట్గా కలుపుకొని ఒక గిన్నెలో పెట్టుకొని దేవుడికి ప్రసాదంగా పెడితే చాలా అంటే చాలా బాగుంటుంది. పంచకచ్చాయ స్వీట్ పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మేమైతే వినాయక చవితికి స్పెషల్గా చేసుకున్నాం. మీరు ఈ వినాయక చవితి నవరాత్రుల్లో ఏదో ఒక రోజు చేసి ప్రసాదంగా పెట్టండి దేవుడికి. సరే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.